నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల కోలాహలం కొనసాగుతోంది. పెద్ద ఎత్తున రాజకీయంగా దేశవ్యాప్తంగా హై వోల్టేజ్ పాలిటిక్స్ ఇవాళ కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో నార్త్లో ప్రధానంగా బీజేపీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయని ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇది వాస్తవానికి చాలామంది విశ్లేషకులు, రాజకీయ పండితులందరూ కూడా అంచనాలు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రధానంగా దేశంలో సిక్కుల ప్రాబల్యం అత్యధికంగా ఉన్నటువంటి పంజాబ్లో కూడా ఇవాళ బీజేపీకి ఎదురు దెబ్బ తగలబోతోందనే చర్చ ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా 4 ఏళ్లు క్రితం పోరు నడిపినటువంటి ఆ రాష్ట్రాల రైతాంగం బీజేపీపై ఇంకా కోపంగానే ఉందనే ఒక వార్త ప్రధానంగా వినిపిస్తుంది. ఆ తరహా విశ్లేషణ ఇవాళ దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. వాస్తవానికి దేశంలో పలు చోట్ల పొత్తు కుదుర్చుకున్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి Congress, ఆప్ పంజాబ్లో ఒంటరిగానే పోటీ చేయడం ఆ పార్టీలకే కొంత కలిసి వస్తుందా అనే చర్చ కూడా వినిపిస్తుంది. వాస్తవానికి కూడా ఇవన్నీ ప్రశ్నలు చూస్తుంటే అవుననే సమాధానాలు ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో వినిపిస్తున్నాయి. పంజాబ్లో 13 లోక్సభ నియోజకవర్గాలకు జూన్ 1వ తేదీ చివరి దశ జరిగే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కూడా కొంత ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏను ఢీకొట్టేందుకు ఏర్పడినటువంటి ఇండియా కూటమిలో Congress, ఆప్ పార్టీలే పోటాపోటీగా తలపడుతుండటమే అందుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అయితే 2022 పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో సంచలన విజయం సాధించినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుతం ఎన్నికల్లో తన ప్రభుత్వంలో 5 మంత్రులను బరిలో నిలిపింది. కేజ్రీవాల్ చరిష్మా, ప్రభుత్వ పనితీరు, కేంద్రం తెచ్చినటువంటి వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి రైతులకు మద్దతు తెలపడం తదితర అంశాలన్నీ కూడా తమకు ఆప్కు కలిసి వస్తాయని అంచనా వేస్తోంది. ఆ దిశగా వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా భారీ కాన్ఫిడెన్స్ గా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే సైన్యంలో నియామకాల కోసం మోదీ సర్కార్ తెచ్చినటువంటి అగ్నివీర్ పథకం పైన కూడా యువతలో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఆయా ప్రాంతాల్లో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఈ అసంతృప్తిని తమకు అనుకూలంగా మలుచుకోవడంలో కూడా Congress పార్టీ అట్లాగే ఇండియా కూటమి కూడా కొంత విజయవంతమైందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక తాము అధికారంలోకి రాగానే అగ్నివీర్ చెత్తబుట్టలో వేస్తామంటూ కూడా Congress పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు హామీ ఇవ్వడంతో ప్రజలందరూ కూడా ఇవాళ ఇండియా కూటమికి మద్దతుగానే నిలుస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పంజాబ్ యువత హస్తం వైపు చూస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. ఆ దిశగా అక్కడి నుంచి గ్రౌండ్ రిపోర్ట్స్ అందుతున్నాయి. ఇక చండీగఢ్ మేయర్ ఎన్నిక విషయంలో కూడా బీజేపీ వ్యవహరించినటువంటి తీరు అక్కడ ప్రజల్లో ఇంకా చర్చనీయాంశంగానే ఉంది. కేంద్ర ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకం కారణంగా పంజాబ్ ప్రజలు Congress ఆప్లో ఏదో ఒక పక్షం వైపు మొగ్గు చూపుతారని కూడా పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. అయితే 10 సీట్లు దాకా కూటమి పార్టీలే కైవసం చేసుకునే అవకాశం ఉందనే అంచనాలు ప్రస్తుతం అక్కడి నుంచి వినిపిస్తున్నాయి. ఇక 2019లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా Congress పార్టీ పంజాబ్లోని 13 లోక్సభ స్థానాల్లో కూడా 8 సీట్లను కైవసం చేసుకుంది. దీంతో ఈసారి వాటిని నిలబెట్టుకోవడంతో పాటుగా మరో 2-3 సీట్లు కూడా అదనంగా ఇవాళ ఇండియా కూటమికి వచ్చి చేరుతాయి. విజయం సాధించాలన్న పట్టుదలతోనే ఇవాళ Congress కూడా ముందుకెళ్తుంది. ఇక దాదాపుగా 3 దశాబ్దాల తర్వాత బీజేపీ పంజాబ్లో ఏ పార్టీతోనూ పొత్తు లేకుండా బరిలో నిలిచింది. గత ఎన్నికల్లో శిరోమణి అకాలీదళ్తో పొత్తు పెట్టుకున్నటువంటి అక్కడ బీజేపీ 3 స్థానాలకు పోటీ చేసి రెండింటిని గెలుచుకుంది. అయితే ఈసారి Congress నుంచి వచ్చినటువంటి వలస నేతలను నమ్ముకుంది. అయితే దళితులు అధికంగా ఉండే గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థులకు తీవ్రమైనటువంటి నిరసనలు అక్కడ స్పష్టంగా ప్రజల నుంచి ఎదురవుతున్నాయి. 3 వ్యవసాయ చట్టాలతో కూడా రైతుల ఉద్యమాన్ని బీజేపీ అణిచివేసినటువంటి తీరుపైన కూడా వర్గాలన్నీ కూడా ఇవాళ బీజేపీ నేతలను ప్రశ్నిస్తున్నటువంటి తీరు. వాస్తవంగా ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్స్ కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే బీజేపీకి పూర్తి స్థాయి అక్కడ ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. దీంతో ఖచ్చితంగా ఈసారి జరగబోయే లాస్ట్ చివరి ఫేజ్ ఎన్నిక చాలా క్రూషియల్గా మారబోతుందని పదే పదే నేను కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో పంజాబ్లో ఇవాళ బీజేపీకి ఘోరమైనటువంటి ఓటమి తప్పదు అనే సంకేతాలే అక్కడి నుంచి ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇవాళ ఖచ్చితంగా Congress పార్టీ, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఆపులు కూడా రెండు కూడా ఇవాళ అక్కడ బలంగా ముందుకెళ్తున్నాయి. స్పష్టంగా మెజారిటీ సీట్లు పంజాబ్, హర్యానా నుంచి కొంత కైవసం చేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా పంజాబ్లో అక్కడ క్షేత్రస్థాయి పరిస్థితులు ఏంటి, బీజేపీ అక్కడ ఉన్నటువంటి రైతాంగం ఏ విధంగా గత కొన్ని ఏళ్లుగా ఇబ్బందులు పడుతుంది, మరోవైపు బీజేపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను కూడా మీరు కూడా మీ అభిప్రాయాల్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.